శ్రీ దత్తాత్రేయులవారి అవధూత గీత. మానవుల బాధలను శాశ్వతంగా తొలగించడానికి, అజ్ఞానమనే చీకటిని పారద్రోలటానికి అవధూత అయిన Sri Dattatreya స్వామి ఎంతో కరుణతో ఈ అత్యున్నత సత్యాన్ని మనకందించారు. మనం శాశ్వతమైన పరమాత్మ స్వరూపులమని తెలుసుకోవడమే మన జీవిత పరమార్థమైనట్టయితే Avaduta Gita అనే ఈ అమృతాన్ని పానం చేసి అమరులమవుదాము. లోకములో మానవులకు ఈశ్వరానుగ్రహం కలగనిదే advaita వాసన కలుగదు. ఈశ్వర అనుగ్రహంతో advaita సిద్ధి కలిగి ఒకరు సంసార భయము నుండి రక్షించబడతారు. ఈ జగమంతా పరమాత్మ చేతనే వ్యాపించబడి ఉంది. ఈ ఆత్మ తనయందు తానే నిండింపబడి ఉంది. అటువంటి నాశములేని, విభజింపబడని నిరాకారుడగు పరమాత్మను ఏ విధముగా నమస్కరింతును? జగత్తు మొత్తం పంచభూతాలతో తయారు చేయబడింది. అది ఎండమావుల్లోని నీరులా భ్రమాత్మకమయ్యుంది. నిష్కలంకమై అంతటా ఒకే ఆత్మగా ఉన్న నేను ఎవరికి నమస్కరింతును? సమస్త దృశ్య ప్రపంచం కేవలం ఆత్మయేగాని వేరొకటి కాదు. భేదముగాని అభేదముగాని లేదు. ఉన్నదని గాని లేదని గాని ఎలా చెప్పను? ఈ విషయంలో నాకు విస్మయం కలుగుతోంది. వేదాంత సారము యొక్క సర్వము నేనే అయ్యున్నాను. జ్ఞానము విజ్ఞానము నేనే అయ్యున్నాను. సర్వవ్యాపి అయి స్వభావసిద్ధంగా నిరాకారుడనైన నేనే ఆ పరమాత్మనయ్యున్నాను. ఎవడు సర్వాత్మకుడైన దేవుడో, నిష్కలంకుడై ఆకాశములా విభజింపబడనివాడో, నిర్మల స్వభావుడో, ఎవడు శుద్ధమైన వాడో అట్టి పరమాత్మ నిస్సంశయముగా నేనే అయ్యున్నాను. నాశనము లేనివాడనై, అపరిచ్ఛేదుడనై, కేవలం జ్ఞానస్వరూపం కలిగినవాడనైన నేను పరమాత్మ కంటే భిన్నుడను కాను. నాకు సుఖము దుఃఖము తెలియవు. వాటిని అనుభూతి చెందేదెవరు? నా మానసిక కర్మ ఏదీ కూడా శుభ అశుభములుగా లేదు. నా శారీరక కర్మ ఏదీ కూడా శుభ అశుభములుగా లేదు. నా వాచిక సంబంధమైన కార్యమేది శుభ అశుభములు కలది కాదు. ఇంద్రియాతీతుడనైన నేను జ్ఞానానంద స్వరూపుడనైన శుద్ధ పరబ్రహ్మమును. మనస్సు ఆకాశం వంటిది. అది అంతటా వ్యాపించి ఉంది. దాన్ని అతిశయించి ఉన్నది పరబ్రహ్మము. వాస్తవానికి మనసే లేదు. నేనొక్కడినే వ్యోమాతీతమై సర్వవ్యాపి అయి లోపల బయట అనే భావాలు లేనివాడనై ఈ జగమంతా నేనే అయ్యుండగా ఆత్మను ప్రత్యక్షముగా ఉన్నట్టుగాని లేక అదృశ్యమైనట్టుగాని ఎలా చూడగలను?
నీవు నాశరహితమైన advaita పరబ్రహ్మమని ఎలా తెలియకున్నావు? నీవు అందరిలో ఒకేలా ఉన్నవాడవై, ఛేదింపబడని వాడవై, శాశ్వతుడవై ఎల్లప్పుడూ వెలుగుచున్నావు. మరి పగలు అని రాత్రి అని ఎలా తలచగలవు? నీవు ఎల్లప్పుడూ ఉండువానిగా తెలుసుకొనుము. ఆత్మ సర్వప్రదేశములందు అద్వితీయుడై జగత్తు మొత్తం వ్యాపించి ఉన్నాడని తెలుసుకొనుము. నేను ధ్యానము చేయువాడను మరియు ధ్యానింపదగిన పరతత్వమును అయివున్నాను. అఖండమైనది ఏ విధంగానూ ఖండింపబడదు. నీవు పుట్టనూ లేదు, చావనూ లేవు. నీకెన్నడూ దేహము లేదు. సర్వం బ్రహ్మమని శృతి అనేక విధములుగా చెప్పుచున్నది. నీవు బాహ్యమునందును అంతరంబునందును ఉన్నావు. నీవు ఎల్లప్పుడూ అన్ని ప్రదేశములందు సచ్చిదానందమూర్తివై ఉన్నావు. భ్రాంతిగలవాడివై పిశాచములా ఇటూ అటూ నానా ప్రదేశములు ఏల తిరుగుచున్నావు? నాకుగాని నీకుగాని సంయోగ వియోగములు లేవు. నీవు లేవు, నేను లేను, జగత్తు లేదు. నిశ్చయముగా సర్వము ఆత్మయే. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఈ ఐదు విషయములకు నీవు తెలియబడేవాడవు కావు. నీకును ఈ శబ్దాదులతో సంబంధము లేదు. నీవే పరమతత్వమువై ఉన్నావు. ఇంకెందుకు పరితపించుచున్నావు? వత్స, దేనికోసము నీకీ రోదన? ఊరడించుము. నీకు జన్మము లేదు, మృత్యువు లేదు, నీకు చిత్తము లేదు, మోక్షము లేదు, శుభ అశుభములు లేవు. నాకుగాని నీకుగాని నామరూపములు లేవు. నీవు పరిశుద్ధుడవైన ప్రత్యగాత్మవై ఉన్నావు. ఇక నీ దుఃఖానికి కారణమేమి? ఓ మనసా, భ్రమలో పడి ఎందుకు పిశాచములా తిరుగుచున్నావు? ఆత్మ నీకంటే వేరు కాదని గ్రహించు. రాగద్వేషములను వదిలివేయుము. సుఖవంతుడవు కమ్ము. నీవే వికారవర్జితుడవైన తత్వమవు. నీవే అద్వితీయమైన మోక్షస్వరూపుడవు. నీకు రాగము కాని విరాగము కాని లేవు. కామములు నిన్నెట్లు తపింపజేయును? నీవు దేనిచేతనూ తాకబడవు. సమస్త శృతులు పరతత్వమును నిర్గుణునిగా, నాశరహితునిగా, శరీరరహితునిగా, సమమైనదిగా చెప్తున్నాయి. ఆ తత్వమును నన్నుగా తెలుసుకొనుము. ఇందు సంశయము లేదు. కనిపిస్తున్నదంతయు అబద్ధమని తెలుసుకొనుము. నిరాకారమైనది సర్వకాలం ఉండునదిగా తెలుసుకొనుము. ఈ తత్వోపదేశం వలన నీకు పునరుత్పత్తి లేదు.
విద్వాంసులు తత్వమును సమమైనదిగాను ఒక్కటైనదిగాను చెప్పారు. రాగద్వేషాలను వదిలినప్పుడు మనసులో ఏకము అనేకము అనేది ఉండదు. ఒకటి అనాత్మరూపమని, ఒకటి ఆత్మస్వరూపమని ఎలా నిశ్చయిస్తావు? ఉన్నదని లేదని ఎలా నిశ్చయిస్తావు? ఇదంతా మోక్షరూపము. మోక్షరూపమైన దాన్ని ఏమని తెలుసుకోగలవు? అంతా ఒక్కటై ఉన్నప్పుడు సమాధిని సాధించవలసిన అవసరమేముంది? అంతటా సమముగా ఉన్న తత్వమును తెలిసిన విశుద్ధుడవు, విదేహుడవు, అవ్యయుడవైన నీకు ఆత్మ విషయంలో విభ్రమ ఎందుకు? అది ఉన్నది లేనిది అన్న ఆలోచన ఎందుకు? తత్వమసి వంటి వాక్యముల చేత ఆత్మ ప్రతిపాదించబడింది. నేతి నేతి అనడం ద్వారా పాంచభౌతిక దేహము ఆత్మ కాదని శృతి చెబుతోంది. ఆత్మయందే ఆత్మచేతనే అంతా ఎప్పుడూ నిండి ఉంది. ధ్యాతయు లేడు, ధ్యానము లేదు, మనస్సు లేదు. మరి ధ్యానం చేయాలన్న ఆలోచన నీకెందుకు? ఇక్కడ నీ దృక్పథం ఒక్క క్షణం కూడా నీవు ధ్యానం చేసేవాడవు అన్నదానిమీద ఉండకూడదని, నీవే పరబ్రహ్మమని మాత్రమే ఉండాలని తాత్పర్యం. శివుని గురించి ఎలా మాట్లాడగలను? శివుని ఎలా భజించగలను? ఆ పరమార్థ తత్వమైన శివుడను నేనై ఉన్నప్పుడు నేను సమస్త స్వరూపుడనై ఆకాశములా అంతటా నిండినవాడనవుతాను. నేను విశ్వతత్వమును కాను, కల్పనకు అందని సమమైన తత్వమును. గ్రాహ్యగ్రాహక సంబంధం లేని ఇలాంటి పరతత్వమునకు స్వంత అనుభవ జ్ఞానం ఎలా ఉండగలదు? వస్తువు ఏదీ అనంతరూపమైనది కాదు. వస్తువు ఏదీ తత్వస్వరూపమూ కాదు. పరమార్థతత్వమే ఆత్మైక్య రూపము. అది హింసగాని అహింసగాని ఏమీ లేనిది. సమస్త తత్వం తెలిసినవాడవు, శుద్ధమైన వాడవు, విదేహుడవు, పుట్టనివాడవు, నాశనము లేనివాడవు, సమమైన వాడవు. ఆత్మ విషయమున విభ్రమ ఎందుకు? ఘటము విరిగినప్పుడు ఘటములోని ఆకాశము బయటి ఆకాశము కంటే వేరుగా ఉండక దానిలో లీనమైపోతుంది. అలానే మనసు శుద్ధమైనప్పుడు అది పరమాత్మతో ఒక్కటవుతుంది. కనుక నాకు ఎటువంటి భేదము కనిపించుటలేదు. ఘటము లేదు, ఘటాకాశము లేదు, జీవుడు లేడు, జీవుని శరీరము లేదు, వేద్య వేదకములు లేవు. కేవలం బ్రహ్మమొక్కటే ఉన్నది. సర్వప్రదేశములయందు ఎప్పుడూ సర్వస్వరూపుడిగా, సర్వవ్యాపిగా, శాశ్వతునిగా, శూన్యరూపునిగా, అశూన్యరూపునిగా నన్ను తెలుసుకొనుము. సర్వము నేనై ఉన్నాను, సంశయించకుము.
వేదములు లేవు, లోకములు లేవు, యజ్ఞములు లేవు, వర్ణములు లేవు, ఆశ్రమములు లేవు, కులము లేదు, జాతి లేదు, ధూమ మార్గం లేదు, దీప్తి మార్గము లేదు. పరమార్థ రూపమైన బ్రహ్మమొక్కటే ఉన్నది. నీవు వ్యాపించి ఉన్నవాడు, వ్యాపకుడు అనే భేదము లేనివాడవు. ఒక్కడైన వాడవని ఎరిగినచో ఆత్మను ప్రత్యక్షమని అపరోక్షమని ఎలా భావించగలవు? కొందరు అద్వైతమును ఆపాదిస్తూ శృతులు చూపిన ఈశ్వరతత్వమే నిజమని తలంతురు. మరికొందరు ద్వైతమును ఆపాదించి శృతులను బట్టి జీవేశ్వర ద్వయము నిత్యమని తలంతురు. ద్వైతాద్వైతములను విడిచి సమమైన తత్వమును ఎవ్వరూ తెలుసుకొనుటలేదు. బ్రహ్మము నీల పీత శ్వేత వంటి వర్ణములు లేనిది. అది శబ్దస్పర్శాది గుణశూన్యమైనది. అది మనసుకు వాక్కుకు అందనిది. అటువంటి తత్వము గురించి ఒకరు ఏమని చెప్పగలరు? ఎప్పుడైతే ఈ ప్రపంచంలోనిదంతా ఈ దేహంతో సహా అన్నీ ఆకాశంలా ఖాళీ అని తెలుసుకుంటావో అప్పుడే బ్రహ్మమును తెలుసుకుంటావు. నీకు ఇక ద్వైత పరంపర లేనేలేదు. ఆత్మ పరమాత్మునితో అభిన్నుడై ఒకే నిరంతర ఆకాశంలా ప్రకాశించుచున్నాడు. మరి ధ్యాత ధ్యానము అని ఎలా ఉండగలదు? నేను ఏమి చేసినను, ఏమి తిన్నను, ఏమి అర్పించినను, ఏమి వదిలేసినను ఇవేవీ నాకు అంటవు. నేను విశుద్ధుడను, అవ్యయుడనై ఉన్నాను. సర్వజగత్తును నిరాకృతునిగను, వికారరహితముగను, విశుద్ధమైనదిగను తెలుసుకొనుము. సర్వజగత్తును పరబ్రహ్మస్వరూపమైనదిగా తెలుసుకొనుము. అలాంటి తత్వమవు నీవే. ఈ విషయంలో సందేహం లేదు. తెలుసుకొనబడనిది, తెలుసుకొనదగినదైన ఆత్మను ఏమని తలుస్తున్నావు? మాయ మరియు అమాయ ఎలా కలిసుంటాయి? నీడ మరియు వెలుగు ఎలా కలిసుంటాయి? ఈ దృశ్యమాన జగత్తంతా ఒక్కటే తత్వమై ఉంది. ఇది ఆకాశం వంటిది, త్రిగుణరహితమై ఉంది. నేను ఆది మధ్య అంతము లేనివాడను. నేను ఎన్నడునూ బద్ధుడను కాను. నిర్మల స్వభావుడను, శుద్ధుడను. ఇదే నా గట్టి నిశ్చయము. మహదాది జన్యమైన జగత్తేమియూ నాకు కనబడుటలేదు. సమస్తము కేవలం బ్రహ్మమొక్కటే అయ్యుండగా వర్ణాశ్రమాల యొక్క స్థితి ఎలా ఉండగలదు?
సర్వవిధములా బాహ్యంగా అంతరంగా వ్యాపించినవాడై నిరాలంబుడై ఒక్కటిగా ఉన్న తత్వమే శూన్యంగా నిలిచి ఉంది. ఆకాశాది పంచభూతాలు లేకుండా పోయాయి. ఆత్మ పురుషుడు కాడు, స్త్రీ కాదు, నపుంసకుడు కాడు. అది జ్ఞానము కాదు, కల్పన కాదు, ఆనందుడు కాడు, ఆనందం లేనివాడు కాడు. ఇలాంటి ఆత్మను నీవు ఏమని తలచగలవు? ఆత్మ యోగము వలన శుద్ధపడదు. అది మనోనాశము వలన గాని గురోపదేశం వలన కాని శుద్ధపడదు. ఆత్మ స్వతహాగా జ్ఞానస్వరూపమయ్యుంది. దేహము పంచభూత స్వరూపమైనది కాదు, మరియు దేహము లేదన్న మాట లేదు. సర్వము కేవలం ఆత్మయయున్నప్పుడు జాగ్రత్, స్వప్న, సుషుప్తులు మరియు తురియము ఎలా ఉండగలవు? నేను బద్ధుడను కాను, ముక్తుడను కాను. నేను బ్రహ్మము కంటే వేరైన వాడను కాను. నేను కర్తనుగాను, భోక్తనుగాను. వ్యాప్త వ్యాపక వర్జితుడనైతిని. నేనే సత్యము. నీరు నీటియందు ఉంచిన మరో నీటికి భేదము లేనట్టుగా పురుషుని పురుషునియందు ఉన్న ప్రకృతిని అభిన్నముగా నేను తలచుచున్నాను. నీవు ముక్తుడవు కావు, ఎన్నటికీ బద్ధుడవు కావు. ఆత్మను సాకారముగా నిరాకారముగా ఎలా భావించగలవు? నీ యొక్క పరస్వరూపము ప్రత్యక్షంగా ఆకాశంలా ఉంది. కాని రూపము ఎలా ఉంటుందని విచారిస్తే ఎండమావుల్లోని నీరులా ఉంటుందని భావించొచ్చు. నాకు గురువు అవసరం లేదు, ఉపదేశం అవసరం లేదు, ఉపాధి లేదు, క్రియ లేదు. దేహము లేని పరతత్వము ఆకాశాకారముగా ఉన్నది. నేను స్వభావసిద్ధంగా పరిశుద్ధుడను. నీవు విశుద్ధుడవు, అశరీరుడవు, నీకు చిత్తము లేదు, పరమైన వాడవు. నేనే ఆత్మను, నేనే పరతత్వమును అని చెప్పుటకు సిగ్గుపడకుము. ఓ మనసా, నీవెందుకు బాధపడుతున్నావు? నీవే ఆత్మవు, దానితో ఒక్కటి కమ్ము, ఆత్మరూపుడవు కమ్ము. అద్వైతము యను సర్వోత్తమ అమృతమును పానము చేయుము. బోధన అనునది లేదు, అబోధ అనునది లేదు, ఆ రెంటి మిళితము లేదు. ఎవనికి ఈ జ్ఞానము ఎల్లవేళలా ఉండునో అతడు ఆత్మబోధానందమే అనుభవించును, మరొకటి కాదు. జ్ఞానము లేదు, తర్కము లేదు, సమాధి యోగము లేదు, దేశము లేదు, కాలము లేదు, గురూపదేశము లేదు, స్వభావ జ్ఞానము లేదు. నేనే తత్వమును. ఆకాశ సదృశమై సహజమై శాశ్వతమైన పరతత్వమునే గాని వేరొకటి కాదు.
నేను పుట్టనూ లేదు, మృతి పొందనూ లేదు. నాకు శుభ అశుభ కర్మలేవియునూ లేవు. విశుద్ధుడనై నిర్గుణుడనైన నాకు బంధవిముక్తులు ఎలా సంభవిస్తాయి? పరమాత్ముడు సర్వగతుడై, స్థిరుడై, పూర్ణుడై, నిరంతరుడై ఉన్నాడు. నాకు వైవిధ్యము కనబడుటలేదు. అతడు బాహ్యాభ్యంతరములు కలవాడని ఎలా అనగలము? సమస్తమైన జగత్తు ప్రకాశించుచూనే ఉన్నది. తీసివేయబడని నైరంతర్యము కలది. మాయ అను మహాభ్రమ అద్వైతాద్వైతములనే భ్రాంతిని కలుగజేయుచున్నది. ఎంత ఆశ్చర్యము! సాకారమని నిరాకారమని చెప్పబడుచున్న బ్రహ్మము నేతి నేతి అని వేదములందు చెప్పబడుచున్నది. అనగా భేదాభేదములు లేవని, కేవలుడైన పరమాత్మ ఉన్నాడని దాని అర్థము. నీకు తల్లిదండ్రులు లేరు, బంధువులు లేరు, భార్య లేదు, కుమారుడు లేడు, స్నేహితుడు లేడు, పక్షపాతము లేదు, నిష్పాక్షికత లేదు. మరి నీ మనసుకు ఎందుకీ బాధ? నీకు పగలు లేదు, రాత్రి లేదు, ఉదయం లేదు, అస్తమయం లేదు. విదేహుడికి శరీరమెలా ఉండగలదు? విభాగము కానిది లేదు, విభాగమైనది లేదు. దుఃఖము లేదు, సుఖము లేదు, మొత్తము లేదు, భాగము లేదు. ఆత్మను అవ్యయునిగా నెరుగుము. నేను కర్తనుగాను, భోక్తనుగాను. నాకు పూర్వకర్మ లేదు, ఇప్పుడు చేయు కర్మయూ లేదు. నాకు దేహము లేదు, విదేహము లేదు. అలాంటప్పుడు అది నాది లేదా నాది కాదని నేనెలా చెప్పగలను? నాకు రాగాది దోషములు లేవు. దేహానికి మనసుకి సంబంధించిన దుఃఖము లేదు. విశాలమైన ఆకాశంలాంటి పరమాత్మను నేనే. ఓ స్నేహితుడా, అనేక భాషణములతో ఏమి ప్రయోజనము? ఈ ఊహింపదగిన సర్వము మనస్సే గాని మరి ఒకటి కాదు. అన్నిటికీ సారభూతమైనది నీవే. నీవే ఆ తత్వమవు, గగన సదృశుడవు. ఏ ఏ భావము చేతనైనను, ఎక్కడెక్కడ మృతులైనను, కుండ పగిలినప్పుడు కుండలోని ఆకాశం బాహ్యాకాశంతో కలిసిపోయినట్టుగా యోగులైన వారు పరమాత్మతో ఐక్యం పొందుచున్నారు. యోగి తీర్థస్థలమందైనా, అంటరాన్ని చోటనున్నా, స్మృతి కోల్పోయిన వాడైనా సరే సమభావముతో శరీరము విడిచినచో కైవల్యము పొందినవాడగును. ధర్మార్థ కామ మోక్షములు అనెడి పురుషార్థ చతుష్టయము, మనుజులు మొదలైన చరాచర జగత్తులన్నిటినీ యోగులైన వారు ఎండమావులలోని జలముతో సమానముగా తలంతురు.
భూతకాలమున గడిచిన కర్మయు, భవిష్యత్తులో రాబోయే కర్మయు, వర్తమాన కాలమున జరుగుచున్న కర్మయు నేను చేయువాడను కాను, అనుభవించువాడనూ కాను. ఇలా నా బుద్ధి నిశ్చయమయ్యుంది. సర్వసమత్వ బుద్ధిచేత పవిత్రుడైన అవధూత శూన్యతుల్యమైన ఈ జగత్తునందు ఒక్కడే సుఖముగా నిలిచియుండును. అహంకారమును వదిలి దిగంబరుడై తనయందే సర్వమూ గలదని తెలుసుకొనుచున్నాడు. అతడు కేవలం ఆత్మానుసంధానపరుడై సుఖించును. ధర్మార్థ కామత్రయము, నాల్గవదైన తురీయము వంటి భావన కూడా ఎచ్చట ఉండదో అచ్చట ఒకడు సర్వము కేవలం ఆత్మయందే ఉన్నదని తెలుసుకొనుచున్నాడు. మరియు ధర్మములు లేనిచోట బంధము కాని మోక్షము గాని ఎలాగుండును? ఛందస్సులతో కూడిన మంత్రమును ఎరుగడు, తంత్రమును ఎరుగడు. సర్వసమత్వమునందు మునిగి మునిగి నాని నాని పవిత్రుడైన అవధూత చెప్పిన మాట ఇది. సమత్వమే నీ తత్వము. సర్వము శూన్యము మరియు అశూన్యము అయ్యున్నది. బ్రహ్మమునందు సత్యము అసత్యము అనునది లేదు. ఇట్టి బోధ స్వభావత్వము చేతనే నీకు నా చేత చెప్పబడినది. దీన్ని శాస్త్రజ్ఞానమును అవలంబించి చెప్పాను. ఇతి శ్రీ దత్తాత్రేయ విరచితాయాం అవధూత గీతాయాం ఆత్మసంవిత్ ఉపదేశో నామ ప్రథమోధ్యాయః. శ్రీ సద్గురార్పణమస్తు.